Mukunda Jewellers grand opening July 11న సోమాజిగూడలో first ever factory outlet.
భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి పిలుపుతో దేశమంతా కూడా ప్రజలు కానీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ పర్యావరణ పరిరక్షకులకు వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. అమ్మ పేరుతో చెట్టు పెంచడం మనకందరికీ తెలుసు. ఈ భూలోకంలో అమ్మకు మించినటువంటి మరెవరు ఉండరు. అమ్మ నవమాసాలు మోసి జన్మనిచ్చి పెంచి పెద్ద చేస్తుంది మనందరినీ. అలాంటి అమ్మ జ్ఞాపకార్థము, ఆమె గౌరవార్థము ప్రతి ఒక్క వ్యక్తి కూడా తనకు అనుకూలమైనటువంటి స్థలంలో ఒక చెట్టును పెంచాలి. కాబట్టి మొక్కను పెట్టి చెట్టును ఏ రకంగానైతే అమ్మ మనల్ని పెంచి పెద్ద చేసిందో అదేవిధంగా అమ్మ పేరు మీద అమ్మ గౌరవార్థము మనం కూడా ఒక చెట్టు మరి నాటి ఆ యొక్క చెట్టును పెంచాలని వారు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు మనకు తెలుసు, పర్యావరణ పరిరక్షణ చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి అంశం. దేశంలో పెరిగిపోతున్నటువంటి అనేక ప్రకృతి వైపరీత్యాలు కానీ, దేశంలో పెరిగిపోతున్నటువంటి కాంక్రీట్ సంబంధించినటువంటి అనేక భవనాలు కానీ, లేక తరిగిపోతున్నటువంటి అడవులు కానీ, తరిగిపోతున్నటువంటి గ్రీనరీ కానీ, ఇది భవిష్యత్తుకు ఒక సవాల్ లాంటిది. కాబట్టి అమ్మాయి పేరు మీద ఏ రకంగా చెట్టు పెడుతున్నామో భారత మాతను కూడా పర్యావరణ పరిరక్షణ కోసం భారత మాతను కూడా మనము భూమిని కూడా అమ్మతో పోలుస్తాం. కాబట్టి మరి ఈ చెట్టు పెట్టి ఇటు అమ్మను అటు భారత మాతను గౌరవించాలని నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. అందులో భాగంగా నేను మా తల్లిగారైనటువంటి మరి అమ్మ పేరు మీద ఈరోజు ఇక్కడ చెట్టు పెట్టడం జరిగింది. దేశంలో ఉన్నటువంటి లేక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను, రాజకీయాలకు అతీతంగా మరి అందరం కూడా మరి వ్యాపారస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, గృహిణులు కావచ్చు, ప్రతి వ్యక్తి కూడా మీకు అవకాశం ఉన్నటువంటి ప్రతి స్థలంలో ఒక చెట్టు పెట్టడము, దాన్ని పెంచేటువంటి ప్రయత్నం కూడా చేయాలి. కాబట్టి చెట్టు పెట్టేటప్పుడే ఎక్కువ సంవత్సరాలు మన్నిక ఉండేటువంటి చెట్టు పెట్టండి. ఏదో గులాబీ మొక్కలు పెడితే సంవత్సరం తర్వాత పోతుంది. కాబట్టి పెరిగే చెట్టును పెట్టాలి, అనుకూలమైనటువంటి స్థలంలో పెట్టాలి, ఆ చెట్టును పెంచేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి మన అమ్మ గౌరవార్థము ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చెట్టు పెట్టేటువంటి కార్యక్రమంలో మనం అందరం కూడా ముందుకు రావాలి. మోడీ గారు చెప్పారు, మాకే నామ్ పర్ పేడ్ అనేటువంటి పిలుపు వారిని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా చాలామంది పెద్దలు ఆ రకంగా వస్తున్నారు. నేను ప్రముఖులందరినీ కూడా కోరుతున్నాను, మీరు చెట్టు పెట్టడము, అమ్మ ఫోటోతో కలిసినటువంటి ఒక మరి ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టడం విధిగా చేయాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.